దుగ్గిరాల మండలంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల 1వ తారీఖున సచివాలయ సిబ్బంది చేత పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని దుగ్గిరాల ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం మండల గ్రామాల్లోని పింఛన్దారులకు పింఛన్లు అందజేశారు. అయితే మండలంలో మొత్తం 9,108 పింఛన్లు ఉన్నాయని, దీనికి సంబంధించి 3,85,08,900 రూపాయలు ప్రతి నెల పంపిణీ చేస్తున్నారు. కార్యక్రమంలో ఈవోపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
స్కాన్ అండి.
జూమ్ చేస్తున్నావా? జూమ్ ఎందుకమ్మా?
అయిందా? 4000.
సార్ ఇవ్వడి గారు.
ప్రింట్ అండ్ మీడియా ఈరోజు మనం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం మనం ప్రతి నెల 1వ తారీఖున ఉదయం 6:30 గంటలకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మనము ఉదయం 6 గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది ద్వారా మనం చేయడం జరిగింది. అయితే మనకి మొత్తం టోటల్ 9,108 పెన్షన్స్ అనేది, అంటే అట్లా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, మిగతా రిమైనింగ్ పెన్షన్స్ అన్నీ మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అయితే మనం ఇప్పటి వరకు 90% పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ 10% మనం మధ్యాహ్నం లోపు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలా 108 పెన్షన్స్కి మనం 3,85,08,900 రూపాయలు అనేది మనం ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా మనం అన్ని గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ మంత్లో వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోతే స్పౌస్ కింద మనం వాళ్ళ యొక్క భార్యకి పెన్షన్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మనం ఆ కొత్త పెన్షన్ అనేది ఆ యొక్క ఎవరైతే వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోయారో ఆయన యొక్క భార్యకి మనం స్పౌస్ కింద కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మనము ప్రతి నెల గ్రామాల్లో కూడా ముందుగానే 1-2 రోజులు ముందుగా దండోరా ద్వారా కానీ అలానే గ్రామాల్లో మన యొక్క సచివాలయ సిబ్బంది ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల మనం మ్యాక్సిమం అందరికీ కొంతమంది పక్క గ్రామాల్లో ఉండటం, కొంతమంది హాస్పిటల్లో ఉండటం, కొంతమంది పొలాల్లోకి వెళ్ళటం కూడా జరుగుతుంది. కాబట్టి అయినా మేము 2 రోజుల ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం గురించి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం 1వ తారీఖున 95% పంచాలి, మిగతా రిమైనింగ్ సెకండ్ డే 5% పంచాలి. కాబట్టి అయినప్పుడు కూడా మేము 1వ తారీఖుని మ్యాక్సిమం పబ్లిక్లో ప్రచారం చేసి మనం 99% 1వ తారీఖున పంపిణీ చేస్తున్నాం, మిగతా రిమైనింగ్ 1% కూడా పంపిణీ చేస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.